అంటే భారతదేశ పౌరులకు ఎవ్వరికి సంబంధం లేదది. హిందూ కానీ, ముస్లిం కానీ, సిక్ కానీ, జైన్ కానీ ఎవ్వరికి, భారతదేశంలో పుట్టిన వారు కానీ, భారతదేశ స- సంతతి కానీ ఎవ్వరికి సంబంధం లేదు. ఎటువంటి ఇబ్బంది ఈ సిఏఏ వల్ల రాదు. సిఏఏ అంటే ఏమిటి? సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్లో ఇరవై ఒక్క శాతం హిందువులు ఉన్నారు. ఇప్పుడున్న బంగ్లాదేశ్ ప్రాంతంలో ముప్పై శాతం హిందువులు ఉన్నారు. ఈ ఇరవై ఒక్క శాతం హిందువులు భారత అది ఇస్లామిక్ దేశంగా వచ్చింది. పాకిస్తాన్ ఇస్లామిక్ దేశంగా అయింది. అప్పుడు బంగ్లాదేశ్ లేదు. ఈ హిందువులంతా కూడా భారతదేశానికి వచ్చేదానికి తహతహలాడుతున్నారు.